నమస్తే ప్రజలారా, దయచేసి ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం అండి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ మధ్య కాలంలో కొట్లాడుతూ ఉన్న నిరుద్యోగులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. నిన్న తెలంగాణ భవన్లో కల్వకుంట్ల తారక రామారావు కేటీఆర్ గారు కొంతమంది నిరుద్యోగులతోటి భేటీ అయిండు. భేటీ అయిన తర్వాత అదే బీఆర్ఎస్ భవన్ దగ్గర, తెలంగాణ భవన్ దగ్గర ప్రెస్ మీట్ పెట్టిండు. ప్రెస్ మీట్ పెట్టి ఆయన నిరుద్యోగులని పొగిడే ప్రయత్నం చేస్తూ ఉండు. నిరుద్యోగులని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇబ్బంది పెడతా ఉంది అన్న మాటలు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. సో దానికి తోడు ఆయన నిరుద్యోగి ఓయూ ఆస్మని ఆ పేరు తెరపై తీసుకుని వచ్చి ఆస్మని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇబ్బంది పెడతా ఉంది, ఆమె ఓయూలో ఫోన్ మాట్లాడుకోనికి వాళ్ళ ఇంటికి ఫోన్ చేయడానికి పోతే కూడా ఆమెను అరెస్ట్ చేశారు, ఆమె పైన కేసు పెట్టినారని చెప్పి ఆయన మాట్లాడే ప్రయత్నం చేస్తుండు. ఒక్కసారి నిన్న కేటీఆర్ ఓయూ ఆస్మని ఉద్దేశించి ఏం మాట్లాడిండో ఒక్కసారి వినే ప్రయత్నం చేయండి.
మరి ఇవాళ ఈ పోరాటం ఏదైతే పిల్లలు గెలిచారో వారికి హృదయపూర్వకంగా మా అభినందనలు. ఎందుకంటే ఈ పోరాటంలో ఏ రాజకీయ పార్టీ లేదు. పిల్లలు నిజాయితీగా కొట్లాడినారు, రోడ్లెక్కి కొట్లాడినారు. వారందరికీ నా అభినందనలు. ప్రభుత్వానికి ఇంకొక డిమాండ్ కూడా నేను చేస్తా ఉన్నా, మర్చిపోయాను. పిల్లల మీద కేసులు పెట్టారు ఈ పోరాటం చేస్తుంటే, ఆ కేసులు కూడా బేషరతుగా ఉపసంహరించుకోవాలి. ఇక్కడ ఆస్మా అనే అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి అక్కడ ఒక పీసీఓ దగ్గరికి పోయి ఫోన్ చేసుకుంటుంటే ఇంటికి, ఆ అమ్మాయి మీద కూడా మీరు ఇక్కడేదో ముఖ్యమంత్రి గారు మంత్రి గారు వస్తున్నారు, వారిని అడ్డుకోవడానికి మీరు ఇక్కడ వచ్చినారని చెప్పి ఆ అమ్మాయి మీద కేసు పెట్టినారు. ఇట్లా ఎంతోమంది పిల్లల మీద అశోక్ నగర్లో ఆందోళన చేస్తుంటే తమకు న్యాయం కావాలని జీవో నంబర్ 29 విషయంలో, జీవో నంబర్ 46 విషయంలో, అట్లాగే గ్రూప్స్ విషయంలో, ఏదైతే జాబ్ క్యాలెండర్ విషయంలో ఆందోళన చేసిన పిల్లల మీద మరి మీరే చెప్తున్నారు ప్రజాపాలన అని. ప్రజాపాలనలో నిరసనకు చోటు ఉండాలి, ప్రజాపాలనలో ప్రజల వాయిస్కి చోటు ఉండాలి. కాబట్టి ఈ కేసులన్నీ, పిల్లల మీద పెట్టిన కేసులన్నీ బేషరతుగా విత్డ్రా చేసుకోండి. కావాలంటే కేసులు మా మీద పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు. కానీ పిల్లల మీద పెట్టిన కేసులు ఉపసంహరించాలని చెప్పి కూడా మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ మళ్ళీ ఒకసారి పత్రికా మిత్రులందరూ కూడా ఈ పోరాటంలో మీరు కూడా సహకరించారు పిల్లలకి, మీకు కూడా ప్రత్యేకంగా మీడియాకు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు. Thank you.
So విన్నారు కదా కేటీఆర్ ఏమంటా ఉన్నాడు, ఆస్మా అనే ఒక నిరుద్యోగి ఇంటికి ఫోన్ చేసుకోనికి అక్కడికి పిఎస్ ఫోనో సంథింగ్ ఏదో అక్కడికి వెళ్తే ఆమెని అక్కడ అరెస్ట్ చేసిరు, ఆమె పైన కేసు నమోదు చేసిరు. రేవంత్ రెడ్డో లేకపోతే ఎవరో ఓయూ క్యాంపస్కి వస్తున్న నేపథ్యంలో ఆమెకు ఇబ్బందులు పెట్టే ప్రయత్నాలు చేసిరని అంటా ఉన్నారు కదా. సో కేటీఆర్కు నిజంగా ఓయూ ఆస్మ పైన లేకపోతే నిరుద్యోగుల పట్ల ఏమన్నా ప్రేమ ఉంటే సరే నీకు ఎవరో పక్కనున్నారో లేకపోతే ఇంకోరో చెప్పొచ్చు, ఆస్మా పైన కేసు నమోదైంది, ఆస్మా పేరు కనుక మీరు లేవనెత్తే, ఆస్మా పేరు కనుక మీరు ప్రెస్ మీట్ ముఖంగా మాట్లాడితే రేపొద్దుగాల ఆస్మా బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేసే అవకాశం ఉంటుందన్న ఒక స్వార్థపు రాజకీయ ఆలోచనలో భాగంగా మీరు ఆస్మా పేరును లేవనెత్తిరు, అంతవరకు బాగానే ఉంది. మరి ఏ వ్యక్తి అయితే మీకు ఆస్మా అరెస్ట్ విషయాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేసిర్రో, చెప్పిరా లేకపోతే ఏదో ఆస్మా పేరు లేవనెత్తాలన్న ఉద్దేశంతో మీరు అన్నరేమో కానీ ఆస్మా ఇంటి పరిస్థితి మీకు తెలుసా? అసలు ఆస్మాకు ఇల్లు ఉందన్న విషయం మీకు తెలుసా? ఇల్లు ఉందా లేదా అన్న విషయం మీకు కనీసం తెలుసా?
నేనేమంటా ఉన్నా, సరే ఓయూ ఆస్మా పేరు మీద రాజకీయం చేసుకో, రాజకీయంగా లబ్ధి పొందు, బాగానే ఉంది. కానీ ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్న కల్వకుట్ల రామన్న, నీ వల్ల అయితే భారీగా ఆస్తులు అక్రమంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల సొమ్ముని రక్తాన్ని దాగి అక్రమంగా ఆస్తులు సంపాదించుకున్నారు కదా. ఏ నిరుద్యోగి ఆస్మ పేరైతే మీరు నిన్న లేవనెత్తి మాట్లాడే ప్రయత్నం చేసిరు కదా నిరుద్యోగుల ఓటు బ్యాంకు కోసం, ఆ ఆస్మకు తల్లిదండ్రులు లేరు, వాళ్ళ చెల్లె ఆమె ఇద్దరు కలిసి ఈ మాణికేశ్వర్ నగరంలో ఒక చిన్న ఇంట్లో ఉంటారు. ఆమెకి ఇల్లు కూడా గతి లేదు. నిజంగా మీ బీఆర్ఎస్ పార్టీకి కల్వకుట్ల తారక రామారావన్న నీకేమన్నా దమ్ము ధైర్యం ఏమైనా ఉంటే, కొద్దిగన్నా ఏమన్నా ఉంటే ఆమె పేరు మీద ఏదో రాజకీయం చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నావు కదా, నీకు దమ్ము ఉంటే నువ్వు కష్టపడ్డ సొమ్ము నుంచి ఆస్మకేం రూపాయి అని నేను అనట్లేదు. నువ్వు సంపాదించుకున్న అక్రమంగా చాలా ఆస్తులు సంపాదించుకున్నావు కదా, నిజంగా నీకు అంత ప్రేమ ఉంటే, నిరుద్యోగుల పట్ల ప్రేమ ఉంటే ఆమెకు ఒక ఇల్లు కట్టించే ప్రయత్నం చేయి, లేకపోతే ఆమెకు ఆర్థికంగా ఒక సపోర్టు ఉండే ప్రయత్నం చేయి, లేకపోతే అట్లీస్ట్ వాళ్ళు ఏ రెంటింట్లో అయితే ఉంటున్నారో మాణికేశ్వర నగర్లో కనీసం వాళ్ళు రెంట్ కట్టుకోలేని పరిస్థితిలో కూడా ఉన్నారు కదా, అట్లీస్ట్ వాళ్ళను ఆదుకునే ప్రయత్నం చేయి. నువ్వు పుసపుస వాళ్ళనాడు పిలిపించుకుంటివి, భేటీ అవుతివి, ప్రెస్ మీట్ల పక్కన నిలబెట్టుకుంటివి. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది? ఆస్మ వెనకాల కేటీఆర్ ఉన్నాడు, ఆస్మ వెనకాల బీఆర్ఎస్ పార్టీ ఉంది, ఆస్మ వెనకాల బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఉన్నారనే ఈ తప్పుడు ప్రచారం జరుగుతూ ఉంది కదా. వాళ్ళు పాపం నిజాయితీగా ఓ తల్లిదండ్రులు లేకున్నా కానీ వాళ్ళ చెల్లి సపోర్ట్ తోటి నిరుద్యోగుల పట్ల ఒక బలమైన పోరాటం చేస్తూ ఉంది ఓయూ ఆస్మా. ఆమెను పెట్టుకొని నువ్వు రాజకీయం చేసి రాజకీయ లబ్ధి పొందావని అనుకుంటున్నావు కదా, నీకు దమ్ముంటే ఆ ఆస్మా కుటుంబాన్ని, ఆస్మని వాళ్ళ చెల్లిని ఆదుకునే ప్రయత్నం చేయి. నీ వల్ల ఏమన్నా అయితే ఎవడో చెప్పిండని చెప్పి ఆమె పేరు తెరపై తీసుకుని వస్తే ఇప్పుడు ఆస్మకు ఈ నిరుద్యోగులకు మొత్తం బీఆర్ఎస్ పార్టీ రంగంటిచ్చిండు ఒక రకంగా కల్వకుట్ల తారక రామారావు. రేపొద్దుగాల ఆస్మ కావచ్చు, లేకపోతే ఏ నిరుద్యోగులైతే నిన్న తెలంగాణ భవన్కి వెళ్ళిరో, రేపొద్దుగాల నిరుద్యోగుల పట్ల వాళ్ళు మాట్లాడాలంటే ఏ ఈ వెనకాల కేటీఆర్ ఉన్నాడు, మొన్న కేటీఆర్ ఏమో పేరు ప్రస్తావనకు తీసుకొని వచ్చిండు, అందుకే ఏమే కేటీఆర్ అండదండతోటి కేటీఆర్ ఆర్థిక సహాయంతో ఆస్మ బలమైన పోరాటం చేస్తుందని చెప్పి ప్రచారం చేసే అవకాశం ఉంటుంది. పోనీ ఏమన్నా సపోర్ట్ చేసినవా? ఒక మాట అయితే చెప్తున్నా, నిరుద్యోగుల గురించి మాట్లాడే నైతిక అర్హత కూడా ఈ కేటీఆర్కు లేదు. 10 ఏళ్ల కాలం పాటు మీరు చేసింది ఏందయ్యా? ఇదే నిరుద్యోగుల పొట్ట మీరు కొడితేనే కదా ఇదే అశోక్ నగర్లో నువ్వు TV9 స్టూడియోలో కూర్చొని ఎవరైతే ఆనాడు నిరుద్యోగి సూసైడ్ చేసుకున్నదో, ఆమె నిరుద్యోగే కాదు, ఆమె గ్రూప్ 1కే ప్రిపేర్ కావట్లేదు అని అంటే నీ మాటలు విని కదా ఆమె సూసైడ్ చేసుకొని చనిపోయింది. బోడ సునీల్ నాయక్ అనుకుంటా మీరు ఉద్యోగాలు ఇస్తారనే కదా ఆత్మహత్య చేసుకున్నాడు.
ఈయన ఆలోచన ఏంటంటే, అరే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోనికి కారణం నిరుద్యోగులే, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులు మొత్తం గ్రామాలలో ప్రచారం చేసారు బీఆర్ఎస్ పార్టీకి ఓటేయొద్దు, ఓటేస్తే ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉండదు అని ఆనాడు నిరుద్యోగులు చెప్తే ప్రజలు నమ్మి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు కదా. ఏ నిరుద్యోగులను అయితే బీఆర్ఎస్ పార్టీ మోసం చేసిందో మళ్ళీ అదే నిరుద్యోగుల పేరుతోటి రాజకీయం చేయాలన్న ఆలోచనతోటి కేటీఆర్ ఉన్నాడు. కొంతమంది నిరుద్యోగులు కూడా కేటీఆర్ ట్రాప్లో పడుతున్నారు. ఆ లైన్లో వాళ్ళు ఆట ఆడిస్తుంటే ఆట ఆడుతున్నారు, వాళ్ళు మాట్లాడిస్తుంటే కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒక మాట రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, 10 ఏళ్ళు నిరుద్యోగుల పొట్టగొట్టింది, నిరుద్యోగులని ఆగం చేసింది. నిరుద్యోగులకు 30-35 ఏళ్ళు వస్తున్నా కానీ పెళ్ళిళ్ళు కాకుండా ఉద్యోగం రాకుండా అశోక్ నగర్లో లేకపోతే దిల్సుఖ్ నగర్లో లేకపోతే ఓయూ క్యాంపస్లో 5 రూపాయల భోజనం రోడ్ల మీద తినుకుంటా ఇంకా ఇంకా ఆడ బతుకుతున్నారంటే దానికి కారణం ఎవరు? మీకు పెళ్ళిళ్ళు కాకపోనికి కారణం కేటీఆర్ కదా, మీకు ఉద్యోగాలు రాకపోనికి కారణం కేటీఆర్ కదా. అదే 10 ఏళ్ళలో నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తే, నిరుద్యోగ భృతి ఇస్తే వాళ్ళు కొంత సెటిల్గా ఉంటా ఉండే కదా. మీరే చెప్పారు కదా 10 ఏళ్ల కాలంలో ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అని చెప్పారు, నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పారు. ఈ రెండు అమలు చేస్తే ఈరోజు నిరుద్యోగులు రోడ్లపైకి వచ్చే అవకాశం ఉండదు కదా. ఏంటంటే నిరుద్యోగుల పేరు చెప్పి మళ్ళా కల్వకుట్ల తారక రామారావు కొత్త డ్రామాకు లేవనెత్తిండు. దయచేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్న నిరుద్యోగులకు, ఈ ట్రాప్లో బీఆర్ఎస్ పార్టీ ట్రాప్లో మీరు పడితే, తెలంగాణ భవన్ కాడిపోయి మీరు కూర్చుంటే మిమ్మల్ని కూడా మాలాంటి వాళ్ళు నమ్మే అవకాశం ఉండదు. మాలాంటి నిజాయితీగా పనిచేస్తున్న మీడియా కూడా మీలాంటి నిరుద్యోగులకు కూడా దూరం అయ్యే అవకాశం ఉంటుంది. దయచేసి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఆ ట్రాప్లో పడకండి. ఇన్ని రోజుల కాలం పాటు ఎంత నిజాయితీగా అయితే మీరు కొట్లాడిరో నిరుద్యోగుల పట్ల, నిరుద్యోగ సమస్య మీద ఆ పోరాటం చేసుకోండి. అవసరమైతే కేటీఆర్ నిరుద్యోగుల దగ్గర రావాలి. నిరుద్యోగులు ఎందుకు బీఆర్ఎస్ పార్టీ కాడికి పోతున్నారంటే సో కొంతమందికి కూడా అనుమానాలు వస్తూ ఉన్నాయి. దయచేసి ఆ అనుమానాలకు ఎట్టి పరిస్థితుల్లో ఆ దారి ఇవ్వకుండా అవసరమైతే కేటీఆర్ని మీరు చేసే పోరాటంలో ఆడికి వచ్చి కూర్చోమని చెప్పండి. నిజంగా అంత నిజాయితీ నిరుద్యోగుల పట్ల కేటీఆర్కి అంత ప్రేమ ఉంటే మీరు చేసే పోరాటంలో ప్రత్యక్షంగా భాగస్వామి కామని చెప్పండి. ఆయన ఏదో బీఆర్ఎస్ భవన్లో కూర్చొని ఆస్మా నీకు హిందీ వస్తుంది, నువ్వు ఢిల్లీకి పో, ఢిల్లీకి పోయి రాహుల్ గాంధీని విమర్శించు, లేకపోతే ప్రియాంక గాంధీని విమర్శించు, ఇటువంటి సజెషన్స్ కాదు. నువ్వు రోడ్డు మీదకి వచ్చి నువ్వు పోరాటం చేయరాదు. ఏం చేయాలంటే ఇక్కడ ఆస్మాని బలి చేయాలి ఒక రకంగా. అశోక్ నగర్లో కూడా గిట్నే ఒక అమ్మాయి ఏదో ఆ ధర్నాలో పాల్గొన్నందుకు ఆమెనే తెర వెనుక ఉంది నడిపిస్తని చెప్పి ఆమెను బద్నాం చేసి ఉద్యోగం నుంచి తొలగిస్తే అమ్మాయి సూసైడ్ చేసుకుని చనిపోలేదా? అంటే ఇక్కడ ఆస్మని కూడా నిజాయితీగా కొట్లాడుతున్న ఆస్మను కూడా ఏదో రకంగా బలి చేయాలన్న ఆలోచనలో భాగంగానే కేటీఆర్ అక్కడికి పిలిపించుకున్నారు. సరే, ఎవరికైనా ఆశ ఉంటుంది, అరే కేటీఆర్ పిలుస్తుండు, మాజీ ముఖ్యమంత్రి కొడుకు పిలుస్తా ఉన్నాడు, అరే పిలిచినందుకు కూడా పోవాలన్న రెస్పెక్ట్ తోటి పోతారు. వచ్చిన పాపానికి ఏం చేసి మొత్తం బీఆర్ఎస్ పార్టీ వెనకాల ఉండి ఆస్మని నడిపిస్తున్న చర్చ తెరపైకి వచ్చేటట్టు మాట్లాడినావు. సరే మాట్లాడినావు, నీ రాజకీయ లబ్ధి కోసం, నీ రాజకీయ అవసరం కోసం ఆస్మా పేరును వాడుకున్నావు, బాగానే ఉంది. ఆస్మా సిచ్యువేషన్ అది.
ఆర్థికంగా బలంగా లేరు, వాళ్ళకు ఇల్లు లేదు. ఇందిరమ్మ ఇల్లు వస్తే కూడా కాంగ్రెస్ పార్టీ కుట్రపూరితంగా ఇందిరమ్మ ఇల్లు రాకుండా కొట్టేసినారు. బీఆర్ఎస్ పార్టీ ఫండింగ్ తోటి చాలా పైసలు బీఆర్ఎస్ పార్టీ ఖాతాలు వేసుకున్నారు కదా, అందులో నుంచి. లేకపోతే నిజంగా నీకేమైనా చేయాలనుకుంటే అక్రమంగా సంపాదించుకున్న వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి కదా, ఒక ఇల్లు కట్టి ఆర్థికంగా బలోపేతం చేసే ప్రయత్నం ఒక పోరాటం అయితే చేస్తుంది కదా. ఆ పోరాటంలో అల్టిమేట్గా ఎవరికి మేలు జరుగుతుంది? బీఆర్ఎస్ పార్టీకా లేకపోతే బీజేపీకా ఎవరికో ఒకరికి మేలు జరుగుతుంది కదా. అటువంటి వాళ్ళకి ఆదుకునే ప్రయత్నం. కానీ ఇటువంటి వాళ్ళ పేరు తెరపై తీసుకుని వచ్చి రాజకీయంగా లబ్ధి కోసం చిల్లర ప్రయత్నాలు దయచేసి చేయకు కేటీఆర్, కల్వకుంట్ల తారక రామన్న రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. దయచేసి నిరుద్యోగులు కూడా మోసపోకండి. ఆ ట్రాప్లో మీరు పడితే మీ సమస్య పక్కదారికి పోతుంది. మాలాంటి వాళ్ళు కూడా సపోర్ట్ చేసే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. మీరు మేము అందరం కలిసి కాంగ్రెస్ పార్టీ పైన బలమైన పోరాటం చేస్తాం. బీఆర్ఎస్ పార్టీతో మనం కలవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే 10 ఏళ్ల కాలం పాటు వాళ్ళు పెట్టే ఇబ్బందే ఈరోజు నిరుద్యోగుల పరిస్థితి. వాళ్ళు నిజాయితీగా ఉద్యోగాలు ఇస్తే ఈరోజు నిరుద్యోగుల పరిస్థితి ఈ రకంగా ఉండబోతుంటే దయచేసి ఒకసారి నిరుద్యోగులు ఆలోచిస్తారని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.